బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించారు ప్రియులారా. అందుకై మనమందరము దేవదేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులారా. సర్వాధికారి ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కు చేత దేవుడు మనతో మాట్లాడి మనకు ధైర్యాన్ని, శాంతిని, సమాధానాన్ని, స్వస్థతను, విడుదలను సర్వ సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన కృప, ఆయన కాపుదల మనకున్నది అని అంటే ఇహలోకంలో ఎలాంటి అభ్యంతరాలు, ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటిని మనం ఎదుర్కొనగలం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చక్కని మాట సర్వాధికారి మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ మాట చదువుకుందాం చూడండి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గొర్రెపిల్ల యొక్క శక్తి అనగా దేవుని యొక్క శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. దేవునికి ఉన్నటువంటి శక్తి, ఆ శక్తి ద్వారా మనకు కలుగుతున్నటువంటి మేలులు, అలాగే ఆ శక్తి కాక ఐశ్వర్యం కూడా దేవుని దగ్గరే ఉందంట ప్రియులారా. ఆయన ఐశ్వర్యం వలన మనం ఎంతో దీవించబడుతూ ఉన్నాం. ఐశ్వర్యమును అనగా మహిమైశ్వర్య, దేవుని యొక్క మహిమైశ్వర్యంలో నుండి మన కొరతలన్నీ దేవుడు తీరుస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే జ్ఞానమును బలమును దేవుని దగ్గరే ఉన్నాయి. ఏదైనా ఒక జ్ఞానం మనం కలిగి ఉన్నాము, జ్ఞానయుక్తంగా నడుచుకుంటున్నాము, వివేకం కలిగి ప్రవర్తిస్తున్నాము అని అంటే అది దేవుని యొక్క కృప ద్వారానే ఈ జ్ఞానాన్ని కూడా మనం పొందుకుంటున్నాం ప్రియులారా. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నాయందే గుప్తంలో ఉన్నాయని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే బలమును ఘనత కూడా దేవుని దగ్గరే ఉన్నదంట ప్రియులారా.
బలము కూడా దేవుని దగ్గరే ఉంది, ఘనత కూడా దేవుని దగ్గరే ఉన్నది, అలాగే మహిమయు స్తోత్రము కూడా దేవుని దగ్గరే ఉన్నది. ఒక దీవెన ఆశీర్వాదం మనకు వస్తా ఉన్నది అని అంటే మన ఆలోచనకు కూడా అందనటువంటి ఆశీర్వాదపు జల్లులు దేవుడు మన మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మహిమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇహలోకంలో ఏదైనా ఒక శక్తి మనకు కావాలని మనం ఆశపడుతూ ఉంటాం, లేక ఐశ్వర్యం కావాలని ఆశపడుతూ ఉంటాం, జ్ఞానం కావాలని ఆశపడుతూ ఉంటాం, బలము కావాలని ఆశపడుతూ ఉంటాం, ఘనత కావాలని ఆశపడుతూ ఉంటాం. ఇవన్నీ ఇహలోకంలో మనకు ఎవరు ఇవ్వరు ప్రియులారా. ఎవరి నుండి ఈ కార్యాలన్నీ మనకు దొరకవు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని దగ్గరే ఇవన్నీ ఉన్నాయని గొర్రెపిల్లకు సాదృశ్యముగా ఈ మాట చెప్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా వధింపబడినటువంటి గొర్రెపిల్ల ఎవరు? సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు. ఆ దేవదేవుణ్ణి మనం నమ్ముకొని ఆయన్ని మన హృదయంలోకి చేర్చుకొని ఆ రాజుల రాజుకు మనం విధేయత చూపి ఆయన మాట ప్రకారం జీవించడానికి మనం తలవంచిన యెడల ఆయన్ని మనం చేర్చుకుంటే, ఆయన్ని మన హృదయంలో భద్రం చేసుకుంటే, ఆయన మాట ప్రకారం మనం జీవిస్తే ఆయన శక్తి అంతా మన దగ్గరే ఉంటుంది ప్రియులారా. ఆయన ఐశ్వర్యం అంతా మన దగ్గరే ఉంటుంది, ఆయన జ్ఞానం అంతా మన దగ్గరే ఉంటుంది, ఆయన బలం అంతా మనకు ఉంటుంది ప్రియులారా. ఘనత అంతా మన దగ్గరే ఉంటుంది, మహిమ అంతా కూడా దేవుడు మనకు ఇస్తాడు. అందుకే ఇహలోకంలో రాజులను అధికారం నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. దేవుని అడుగుజాడల్లో ఎంతగానో మనం నడుచుకుంటూ ఉంటామో అంతగా దైవశక్తిని మనం పొందుకుంటూ ఉంటాం. దేవుణ్ణి పక్కన పెడితే, దేవుణ్ణి వద్దనుకుంటే, దేవునికి ఎదురు తిరిగితే అలాంటి వారికి దేవుడు ఏమని సెలవిస్తున్నా అంటే, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవునికి మనం వేరుగా ఉండకుండా ఆయనలో మనం పాలిభాగస్థులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని, ఆయన ఐశ్వర్యాన్ని, ఆయన ఘనతను మనం పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో ఆయన కొరకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మనం కలిగి ఆయన కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా దేవుని మాటకు తలవంచుదాం. దేవుని యొక్క శక్తిని పొందుకుందాం గాక, ఆయన ఐశ్వర్యాన్ని పొందుకుందాం గాక, ఆయన జ్ఞానమును పొందుకుందాం గాక, ఆయన బలం కలిగి జీవించుదాం గాక, ఆయన మహిమ కలిగి జీవించుదాం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. నిజముగా మీలో ఉన్న శక్తిని తండ్రి నాయన, మరి ఐశ్వర్యమును, జ్ఞానమును, బలమును, ఘనతను తండ్రి, మహిమను మేము పొందుకొని మీ కొరకు బలమైన సాక్ష్యముగా జీవించినట్లుగా ఈ శ్రేష్టమైనటువంటి నాయన వాగ్దానము మా అందరి జీవితాల్లో నెరవేర్చమని వేడుకుంటూ ఉన్నాను. స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. మీకు స్తోత్రాలు తండ్రి. మా యేసు రక్షకుడా, మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ కూడా పేరు పేరున కాపాడి కనికరించి మీ ఆశీర్వాదములతో ప్రతి బిడ్డను నింపమని, వారికి ఉన్న ప్రతి విధమైన శోధనలన్నీ కొట్టివేయమని, నిజముగా మీ వాక్యానికి తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించినట్టు సహాయం చేయమని, మీ లేఖను సెలవిచ్చినట్లుగా నా తండ్రి ఐశ్వర్యం కలుగు చేయవాడను నేనే, దారిద్ర్యము కలుగు చేయవాడను నేనే అని సెలవిచ్చారు. కృంగజేయవాడను నేనే, లేవనెత్తువాడను నేనే అని సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా మీ ఆశీర్వాదములు పొందుకొందరుగాక. ఇక మీదట మీ మాట ప్రకారం జీవించుదురుగాక. మీకు వేరుగా మీ బిడ్డలు జీవించకుండా మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవించుదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. దరిద్రతలు తోలివేయబడునుగాక. అపవాది కలిగించి ప్రతి ఆటంకం తొలగిపోవునుగాక. దరిద్రత తోలివేయబడునుగాక. తండ్రి, కుటుంబాల్లో సమాధానం లేక తండ్రి నాయన మీరిచ్చినటువంటి శాంతిని సమాధానాన్ని పొందుకొనక ఎంతమంది తలడిల్లుచున్నారంటే కుటుంబాలన్నిటికీ మీ శక్తి, మీ బలము, మీ ఐశ్వర్యం, మీ జ్ఞానం, మీ మహిమను తండ్రి మీ బిడ్డలు పొందుకొని మీ కొరకు జీవించుదురుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా మీ బిడ్డలందరూ అనుభవించుదురుగాక. నాయ సురక్షకుడా, మీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలందరికీ దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.